నటుడు అల్లు అర్జున్ నటించిన పుష్ప టూ సినిమా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయ్యి సినిమా ఎలా ఉందనేది పక్కన పెడితే ఈ సినిమాలో మెగా ఫ్యామిలీని ఉద్దేశించి కొన్ని డైలాగులు ఇప్పుడు మెగా ఫ్యాన్స్ని మండిపడేలా చేస్తున్నాయి అల్లు అర్జున్పై. అయితే ఈ డైలాగులు అల్లు అర్జున్ కావాలనే రాయించినట్లు తెలుస్తుంది. అయితే అల్లు అర్జున్ మరియు మెగా ఫ్యాన్స్ మధ్య గత కొద్ది రోజులుగా కోల్డ్ వార్ నడుస్తుంది. ముఖ్యంగా ఎలక్షన్స్ టైంలో అల్లు అర్జున్ వెళ్ళి వైసీపీ పార్టీకి మద్దతుగా ప్రచారం చేయడం, అప్పటి నుంచి మెగా ఫ్యాన్స్ అంతా అల్లు అర్జున్కి యాంటీ ఫ్యాన్స్గా మారిపోయారని చెప్పుకోవచ్చు. అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు అల్లు అర్జున్పై జరిగిన కొన్ని ట్రోల్స్, అల్లు అర్జున్ చేసే పనులు మెగా ఫ్యాన్స్కి అస్సలు నచ్చట్లేదు. యాటిట్యూడ్గా కనిపిస్తున్నాడు అల్లు అర్జున్. అయితే తను సొంతంగా ఎదగాలనుకోవడం మంచిదే, కానీ అలా అని చెప్పి ఒక ఫ్యామిలీని కించపరిచి ఎదగాలనుకోవడం చాలా తప్పంటూ ఇప్పుడు చెప్పుకొచ్చారు. అయితే ఈ పుష్ప టూ సినిమాలో అల్లు అర్జున్ మెగా ఫ్యామిలీని ఉద్దేశించి కొన్ని డైలాగులు ఉన్నాయట. అయితే ఎవడ్రా బాస్, ఎవడికిరా బాస్, వాడికి వాడి కొడుక్కి వాడి తమ్ముడికి కూడా నేనేరా బాస్ అనే డైలాగ్ ఇప్పుడు సోషల్ మీడియాని షేక్ చేస్తుంది. అలాగే మెగా ఫ్యాన్స్ని అల్లు అర్జున్పై మండిపడేలా చేస్తుంది. అలాగే ఎక్కువ మాట్లాడితే అనంతపురం తీసుకెళ్లి గుండు గీయిస్తా, ఇలా ఎన్నో డైలాగులు మెగా ఫ్యామిలీని ఉద్దేశించి మాట్లాడినట్టు, కొంతమంది ఎదుగుతుంటే కిందకు లాగాలని చూస్తారనే డైలాగులు, ఇలా ఎన్నో డైలాగులు మెగా ఫ్యామిలీని ఉద్దేశించి రాశారట. ఇప్పుడు మెగా ఫ్యాన్స్ అంతా మండిపడుతున్నారు. అయితే తను సొంతంగా ఎదగాలంటూ అలాగే ఫ్యామిలీని కించపరిచి మాట్లాడటం మెగా ఫ్యాన్స్కి ఏమాత్రం నచ్చట్లేదు. తను ఎదగాలనుకోవటం ఓకే, కానీ తనని అలా అని చెప్పి ఇండస్ట్రీకి బాస్ అయిన చిరంజీవి గారిని కించపరుస్తూ తను ఎదగాలనుకోవటం ఏమాత్రం మంచిది కాదంటూ తనకి సలహాగా, అలాగే మెగా ఫ్యాన్స్ అంతా ఇప్పుడు సోషల్ మీడియాలో పెద్ద గొడవనే స్టార్ట్ చేశారని చెప్పుకోవచ్చు. అయితే అల్లు అర్జున్ ఇలా ఎందుకు చేశాడంటూ ఇప్పుడు ఈ అంశం చర్చనీయాంశంగా మారింది సోషల్ మీడియాలో. అయితే పుష్ప టూ సినిమా మీకు ఎలా అనిపించింది? మీరు చూసారా పుష్ప టూ సినిమా? అయితే ఈ సినిమాపై ప్రస్తుతం మిక్స్డ్ టాక్ నడుస్తుంది. కొంతమంది బాగుందంటున్నారు, కొంతమంది బాగలేదంటున్నారు. కొన్ని కొన్ని సీన్స్ జనాల్ని బాగా ఆకట్టుకున్నాయట. ముఖ్యంగా జాతర సీన్ ఒకటి జనాల్ని బాగా ఆకట్టుకున్నట్టు ఆ సీన్తో అల్లు అర్జున్ నట విశ్వరూపం చూపించారంటూ చెప్పుకొస్తున్నారు. ఏదైతేనేమి అల్లు అర్జున్ ఎదగాలనుకోవడం ఓకే, కానీ ఇలా మెగా ఫ్యామిలీని అవమానించడం అనేది కరెక్ట్ కాదంటూ మెగా ఫ్యాన్స్ ఇప్పుడు అల్లు అర్జున్పై మండిపడుతున్నారు. మీ ఈ వీడియోపై మీ ఉద్దేశాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.